Hi friends, welcome back to Ramsethu Kathalu. Last Sunday మా పిన్ని వాళ్ళ ఇంట్లో పీతల కూర వండిందనమాట. సో ఈరోజు చూద్దాం పీతల కూర ఎట్లా వండిందో చూద్దాము. పీతలు చేయడం దగ్గర నుంచి క్లీన్ చేయడము, పీతల కూర వండడము అన్నీ చూపిస్తాను. ఇది పీత కాలు, పీత. సో మా అక్కోళ్ళ అబ్బాయి పీతలు కాలు విరిచి ఇచ్చాడనమాట. అంటే అవి కట్టేసి ఉంటాయి కదా, అవి కాలు ఇచ్చిస్తే మా పిన్ని మా అమ్మ చేశారు పీతలు. వాడికి పీత కాలు గుచ్చుకొని బ్లడ్ కూడా వచ్చింది పాపం. ఇందులో మొత్తం 3 పీతలు తీసుకొచ్చాడు. అందులో 2 మగ పీతలు, ఒకటి ఆడపీత ఉన్నాయి. ఇగో ఇట్లా కింద ఇక్కడ తెల్లగా ఉన్నది మగపీత అంట. ఇక్కడ ఆ కింద ఉంది చూసారా, అక్కడ బ్లాక్గా ఉంది, అదేమో ఆడపీత అంట. నాకు చూసారా వాడికి బ్లడ్ వచ్చింది. పీతలు చాలా జాగ్రత్తగా చేయాలి, చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి పీతలు చేయడానికి. పీత కాళ్ళన్నీ ఇరిచేసుకున్న తర్వాత పీత కాళ్ళు కొట్టుకోవాలన్నమాట. కొట్టేసుకుంటే కొంచెం మనం కూర ఉడికినప్పుడు ఆ ఉప్పు కారం అన్నీ దానికి పడతాయి. ఇప్పుడు చేసేది మగపీత, అంటే ఇక్కడ తెల్లగా ఉంది కదా, అందుకనే అది మగపీత అనమాట. మరి చూడండి, ఓపెన్ చేసిన తర్వాత ఎట్లా ఉందో. దీనికి హార్ట్ ఇక్కడ ఉంటుంది అనుకుంటే అది ఇంకా కొట్టుకుంటా ఉంది. ఇక్కడ చూడండి, క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. ఇది ఆడపీత. ఇది ఇక్కడ బ్లాక్గా ఉంది చూసారా, అందుకనే అది ఆడపీత అంట. ఇది మగపీత, తెల్లగా ఉన్నది. ఇంకో ఇది ఆడపీత కదా, అందుకే దీంట్లో గుడ్లు ఉన్నాయి, పీత గుడ్లు. ఈ గుడ్లు కూడా వేసుకోవచ్చు కూరలో. ఈ వైట్గా ఉన్నాయి తీసేసేస్తారు, తీసేసి ముక్కలు కోసేస్తారు అనమాట. ఇప్పుడు ఈ పీతను కూడా కొట్టి ఓపెన్ చేస్తుంది.
చూడండి, పీత మొత్తం ఈ గిల్స్ అనుకుంటా ఇవన్నీ తీసేస్తారు. ఇవి కూరలో వేసుకోకూడదు. మీకు పీతని ఇట్లా క్లీన్ చేసుకొని దాన్ని 4 ముక్కలు కోసుకొని వేసుకోవాలి కూరలో. అవన్నీ పైన అవి మెత్తగా ఉన్నాయని తీసేసేయాలి. లోపల ఉన్నది కండ. ఇంకో నీట్గా క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇంకో 4 ముక్కలు. ఇవి కొంచెం మీడియం సైజ్ పీతలు, ఇంకా చిన్న పీతలు కూడా ఉంటాయి, ఇంకా చాలా పెద్ద పీతలు కూడా ఉంటాయి. ఇవి చెరువులో పట్టారని చెప్పి తీసుకొచ్చారు. ఇగో చూసారా, ఇది ఆడపీత గుడ్లు అనమాట. ఆ కింద రెడ్ కలర్లో ఉన్నాయి గుడ్లు, జన. అదంతా నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి కూరలో. ఇంకో ఇవి ఉన్నాయి కదా, ఇవి తీసేసేయాలి. ఈ నల్ల నల్లగా ఉన్నాయన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకుని వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత 4 ముక్కలు కోసుకోవాలి ఈ పీత ముక్కని. పక్కన పీత కాళ్ళు ఉన్నాయి చూసారా, పీతకి 2 పెద్ద కాళ్ళు ఉంటాయి, మిగిలిన అన్ని చిన్న చిన్న కాళ్ళే. పెద్ద కాళ్ళలోనే కొంచెం కండ ఉంటుంది.
ఈ కాళ్ళు ఏం చేసుకోకర్లా, జస్ట్ ఇరిపేసుకొని క్లీన్ చేసేసుకోవడమే. సో పీతల కూరలోకి మనకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మెయిన్గా కావాల్సింది ఉల్లిబొందు. ఉల్లిబొందు చాలా ఇంపార్టెంట్ నీసు కూరల్లోకి, అంటే సీ ఫుడ్స్లోకి ఉల్లిబొందు చాలా ఇంపార్టెంట్. అంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. సో పీతల్లో మొక్కల్లోకి మనం ఫస్ట్ కొంచెం మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ అంటే ఏం లేదు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం కలిపేసుకోవాలి పీతల్లో ఫస్ట్. పీతలు ఇగురు అనమాట మనం పెట్టుకునేది, పులుసు కాదు. పులుసు మేము ఎప్పుడు పెట్టుకోము, ఎక్కువ పీతలు ఇగురే పెట్టుకుంటాం. చాలామంది పీతలు పులుసు పెట్టుకుంటారు. ఇది చూసారా, కాలు కొట్టుకుంటే ఆ కండ మనకు బల బయటకు కనిపిస్తుంది అనమాట. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు కొంచెం వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా వేసుకున్నా కూడా నీసు వాసన రాదనమాట పీతల కూరలోకి. చేపల కూరలో వేసుకోకూడదు, ఓన్లీ పీతల కూరలోనే వేసుకోవాలి. సో పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిబొందు అన్నీ ఫ్రై చేస్తున్నారు నూనెలో వేపుతుంది. ఆల్రెడీ స్టవ్ మీద పెట్టింది. ఇట్లా ఎగరేసుకుంటారు అనమాట మామూలుగా. అంటే చేతితో కలిపితే గుచ్చుకుంటాయి కదా, అందుకని అట్లా దాకన ఎగరేస్తారు. సో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిబొందు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత బాగా వేగాలి కొంచెం ఆనియన్స్, మరీ బ్రౌన్గా కాకుండా వేగిన తర్వాత ఈ కలిపెట్టుకున్న పీత ముక్కలు వేసేసుకొని తిప్పుకోవాలి. పీతలు చేసుకోవడమే చాలా కష్టం, కానీ వండుకోవడం ఈజీ, తినడం కూడా కష్టమే, చాలా టైం పడుతుంది. కొంచెం వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోవాలన్నమాట. ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి వాటర్. ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. మీకు ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు అట్లా స్పైసీ స్పైసీగా కారం కారంగా తినాలనుకుంటారు కదా, అప్పుడు పీతల కూర తింటే జలుబు తగ్గిపోతుంది ఇంకా. సో మసాలా వేసుకొని దించేసుకోవడమే ఇంకా. చూసారా పీత ముక్క అది.